పదిహేనవ శతాబ్దంలో దండే అనే ఒక చిన్న రాజ్యంలో ఆ రాజ్యపు రాణి ఒక బావిలోకి దూకి ఆత్మహత్య చేసుకుంది. అసలు ఎందుకు ఆ రాణి అలా చేయాల్సి వచ్చిందంటే, ఆ రాజ్యాన్ని వాఘేలా వంశానికి చెందిన రాణావీర్ సింగ్ అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజ్యం చాలా చిన్నదవటం వల్ల ఆ ప్రాంతంలో ఎప్పుడూ నీటి కొరత ఉండేది. వర్షాల మీదనే పూర్తిగా ఆధారపడి జీవించాల్సి వచ్చేది. ప్రజల ఈ ఇబ్బందిని తీరుస్తానని రాజు ఒక పెద్ద లోతైన బావిని నిర్మించడం ప్రారంభించాడు. కానీ ఆ బావి పూర్తవకముందే మహమ్మద్ Begda అనే రాజు దండై దేశంపై దండయాత్ర చేశాడు. యుద్ధంలో వీర్ సింగ్ మరణించాడు. రాజ్యం కూడా Begda చేతుల్లోకి వెళ్ళిపోయింది. రాజు భార్య రూదాబాయ్ చాలా ధైర్యవంతురాలు, అలాగే అందంగా కూడా ఉండేది. భర్తతో పాటు తను కూడా సతీ సహగమనం చేయాలనుకుంది. కానీ Begda ఆమెను ఆపి తనను పెళ్లి చేసుకోవాలని కోరాడు. రాణి బెగాడాకు ఒక షరతు పెట్టింది. ముందుగా నా భర్త ప్రారంభించిన బావిని పూర్తి చేయమని చెప్పింది. రాణిని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలనుకున్న Begda ఆ బావిని అతి తక్కువ సమయంలోనే పూర్తి చేశాడు. బావి పూర్తయిన తర్వాత రాణికి తను ఇచ్చిన మాటను గుర్తు చేశాడు Begda. రాణి ప్రార్థన చేసి ఆ బావి చుట్టూ తిరిగి దానిలోకి దూకి తన ప్రాణత్యాగం చేసింది. ఆ బావి నేటికి Gujarat లో అడలాజ్ అనే గ్రామంలో ఉంది. దాన్నే adalaj stepwell అని, ఇంకా రూదాబాయ్ Stepwell అని కూడా పిలుస్తారు.